Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సేబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని ఒక మంచి కంటెంట్ ఉన్న వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? మన లైఫ్లో అంటే కొంచెం పేరెంట్స్ అయ్యాక మన లైఫ్లో ఇంపార్టెన్స్ ఎవరికి అంటే మన పిల్లలకి. మనం సంపాదించేది, మనం చేసేది, మనం కష్టపడేది మొత్తం వాళ్ళ కోసమే. చాలామంది పేరెంట్స్ అడిగారనమాట, మా పిల్లలకు కూడా ఏమైనా న్యూట్రిషన్ ఉంటే చెప్పండి మేడం అని. డైనో షేక్ మన హెర్బల్ లైఫ్లో పిల్లలకి ఉండే nutrition kids nutrition dino shake మాత్రమే అనమాట. దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి వచ్చాను. అంతకన్నా ముందు ఎక్స్ప్లెయిన్ చేస్తాను దీని గురించి, ఎన్ని ఫ్లేవర్స్ ఉన్నాయి, ఎలా ఉన్నాయి, ఎలా వాడాలి, ఏంటి మొత్తం. అంతకన్నా ముందు ఇవాళ ఎవరు మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరని తెలియని వాళ్ళ కోసం, కొత్తగా నా వీడియోస్ చూస్తున్న వాళ్ళ కోసం, నేను వచ్చేసి వెల్నెస్కి వచ్చినండి. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి అనుకుంటే అది Herbalife nutrition సహాయంతో. ఇక్కడ మీరు చూడండి, బేసిక్ సెట్ అనమాట. Formula one, protein, afresh, shake mate, ఈ నాలుగు తీసుకొని కూడా మీరు స్టార్ట్ చేయొచ్చండి. ఈ నాలుగు ఎలా తీసుకోవాలి ఏంటి, మీకు ఒరిజినల్గా కంపెనీల నుంచి ఐడి ఇచ్చి ఐడీలు ఎలా తీసుకోవాలి, ఐడీలు ఎలా ఆర్డర్ పెట్టుకోవాలి, ఇవన్నీ మీకు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. మీరు వెయిట్ లాస్ అవ్వాలి, మీ ఇంట్లో మీరు కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలంటే ఇక్కడ నెంబర్కి కాల్ చేయండి. ఇది నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, వాట్సాప్ కూడా చేయొచ్చు. ముందు వాట్సాప్ చేసినప్పుడు మీ పేరు, మీ ఊరు మెన్షన్ చేసి, తర్వాత మీకు అసలు ఎందుకు మీరు నా దగ్గరకు వచ్చారో మెన్షన్ చేయండి. ఊరక హాయ్ పెట్టడం, హలో పెట్టడం, నా వెయిట్ లాస్ పెట్టడం ఇవన్నీ కాదు. లేకపోతే మీకు టెక్స్ట్ మెసేజ్ రాదండి. వాయిస్ మెసేజ్ పెట్టండి నీట్గా, మేడం నేను పలానా దానికి వచ్చాను, నా ప్రాబ్లం ఇది, నేను ఇంత వెయిట్ లాస్ అవుదాం అనుకుంటున్నాను, నాకు ఇంత, నా బడ్జెట్ ఇంత, వాయిస్ మెసేజ్ పెట్టండి, నేను చక్కగా రిప్లై ఇస్తాను, నో ప్రాబ్లం. దానికి ఏం టెన్షన్ పడొద్దు. నేను ఏదో అంటానని మాత్రం టెన్షన్ పడొద్దు. అందరి పరిస్థితులు ఒకలా ఉండవు, మనము సామాన్యులమే కాబట్టి నాకు తెలుసు ఎవరు ఎవరు ఎలాంటి ఇబ్బందులు ఉంటాయో నాకు తెలుసు కాబట్టి. ఇంక చెప్తూ ఉంటే నేను చాలా చెప్తాను కదా, పావని అంతే, ఏదన్నా టాపిక్లోకి వెళ్ళిందంటే డెప్త్లోకి వెళ్ళిపోద్ది అనమాట. ఇంకా లేట్ చేయకుండా మన న్యూట్రిషన్ గురించి చెప్తాం, మన పిల్లల కోసం న్యూట్రిషన్. ఇది వచ్చేసి డైనో షేక్ అండి. దీంట్లో రెండు రెండు ఫ్లేవర్స్ ఉంటాయి. ఇదిగోండి, ఇది ఒకటి చాక్లెట్, ఇదేమో స్ట్రాబెర్రీ, ఇలా రెండు ఫ్లేవర్స్ ఉంటాయి అనమాట. ఇంకా ఎక్స్ట్రా ఏముండవు పిల్లలకి, ఈ రెండే. ఎవరు వాడొచ్చు? సంవత్సరం ఒక సంవత్సరం దాటిన పిల్లలు కానించి అందరూ వాడొచ్చు. పదహారేళ్ల దాకా ఇంక ఇదే, ఒక సంవత్సరం దాటిన కానించి పదహారేళ్ల దాకా ఇదే. కొంచెం పెద్ద పిల్లలు ఉన్నారు, మరి చిన్న చిన్న పిల్లలకి అనుకోండి ఎలా తాగాలి, ఒక స్పూను డైలీ వన్ స్పూన్ ఇచ్చేయండి. బుడ్డ పిల్లలు అనుకో, మన ఇంట్లో బుడ్డ పిల్లలు ఉన్నారు అనుకోండి, డైలీ ఒక వన్ స్పూన్ ఇచ్చేయండి, ఏ ఫ్లేవర్ నచ్చితే ఆ ఫ్లేవరు. కొంచెం పెద్ద పిల్లలు ఉన్నారు మా ఇంట్లో మేడం, మరి ఎలా అంటే అప్పుడు ఏం చేయాలి, దీంతో పాటు ఇప్పుడు మా అబ్బాయి ఉన్నాడు, మా అబ్బాయికి పద్నాలుగేళ్ళు, నేనేం చేస్తాను, ఈ డైనోషేక్తో పాటు ఫార్ములా వన్ కూడా కలిపిస్తాను. ప్రోటీన్ ఇవ్వను, ప్రోటీన్ ఇవ్వకూడదు చిన్నపిల్లలకి మనం, కాబట్టి డైనోషేక్తో పాటు ఫార్ములా వన్ కూడా కలిపిస్తా. ఫార్ములా వన్ కొంచెం వేసి డైనోషేక్ కొంచెం వేసి చక్కగా పొద్దున్నే ఇచ్చేస్తాను అనమాట. ఇలా మనం ఇవ్వచ్చు పిల్లలకి, హ్యాపీగా తాగుతారండి. మా అబ్బాయి అయితే హ్యా చాలా అసలు టిఫిన్ చేయడానికి ఇష్టపడ్డు, చక్కగా ఫార్ములా వన్ నచ్చి వెనీలా ఫ్లేవర్ ఫార్ములా వన్ వేసుకుంటాడు, చాక్లెట్ ఫ్లేవర్ డైనో షేక్ రెండు కలుపుకొని కొంచెం షేకర్ కప్లో ఇలా ఇలా అనుకుని తాగేసి స్కూల్కి వెళ్ళిపోతాడు. మధ్యాహ్నం చక్కగా అన్నం తింటాడు. ఇంక ఇదేమంటే మే మమ్మీ నేను సన్నగా వద్దా, నేను సన్నగా వద్దా అంటాడు. మరి మా జీన్స్ అన్నీ లావయ్యే జీన్స్ కదండి, అందుకని అలా అంటాడు. చక్కగా తాగొచ్చు మీ పిల్లలు. ఇది ఎలా తాగాలి, అంటే మరీ వేడి వేడి వాటిలో తాగకూడదండి, చల్లటి వాటిలో, వాటర్లో అయినా తాగొచ్చు, వాటర్లో అయినా కలపొచ్చు, ఇడ్లీ మీద వేసి పెట్టొచ్చు, చపాతీ మీద వేసి పెట్టొచ్చు, లే డైరెక్ట్గా పెట్టేయచ్చు, తినేయచ్చు. చల్లటి పాలు, మామూలుగా పాలు తాగే పిల్లలు అనుకోండి, చల్లటి పాలు, గోరువెచ్చటి పాలు కాగబెట్టి, గేదె పాలు ఉంటాయి కదా మన ఇంట్లో, గేదె పాలు కాగబెట్టి ఆరబెట్టి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇందులో ఉంటుంది పొడి. ఇప్పుడు నేను మీకు ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఒక స్పూన్ వేసేసి కలిపేసి తాపిచ్చేయండి. కొంచెం చిన్నపిల్లలు అనుకోండి, కొంచెం జా ఓట్స్ లాగా ఇంకేదో ఒకటి ఎందుకైనా కలిపి పెట్టవచ్చండి. వేడి దాంట్లో వేస్తే విటమిన్స్ చచ్చిపోతాయి, వేడి దాంట్లో వేయొద్దు. కొంచెం చల్ల పదార్థాలలో జ్యూసెస్లో కలపొచ్చు, మీరు వాటర్లో కలపొచ్చు, ఇడ్లీ మీద వేయొచ్చు, చపాతీ మీద వేయొచ్చు, ఇంకా రకరకాలు మీరు ఏం చేస్తున్నారు ఎలా చేస్తున్నారు అనే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. ఎలాగైనా చేయొచ్చు అనమాట. ఈ డైనోషేక్ రెండు ఫ్లేవర్స్ మీకు నచ్చినవి తీసుకోండి, మీ పిల్లలకి చక్కగా ఇవ్వండి. ఇందులో వచ్చేసి చాలా విటమిన్స్ ఉంటాయి అనమాట. మన బాడీకి అంటే పిల్లలకి కావాల్సిన విటమిన్స్. నేను నాకు అన్నీ గుర్తుండవండి, అసలే నాకు మతిమరుపు ఎక్కువ, అందుకని చూసే చదువుతున్నా, బిల్డప్ అవసరం లేదు. ఎనర్జీ ఉంటుంది, ప్రోటీన్ ఉంటుంది, కార్బ్స్ ఉంటాయి, టోటల్ అంటే యాడెడ్ షుగర్స్ ఉండవండి దీంట్లో, ఓన్లీ న్యాచురల్ షుగరే ఉంటుంది కాబట్టి ఇబ్బంది లేదు. సో కాల్ బయట చెప్పే ఉంటాయి కదా సంథింగ్, ఇవి ఇవి పాలల్లో కలిపి ఇవ్వండి మీ అబ్బాయి ఎంత పొడుగైపోతాడు, ఈ పా ఇది కలిపి ఇవ్వండి మీ అబ్బాయి బ్యాట్ ఇలా కొడితే బాగా తట్టుపోయిద్ది, అవన్నీ కాదు, మేము అంత చెప్పము. కానీ ఇందులో ఏముందో మాత్రమే చెబుతాను అనమాట. Vitamin C, vitamin D, vitamin E, vitamin B five, vitamin A, vitamin K, calcium, zinc, ఇలా అన్ని రకాలు మీ పిల్లలకి ఏదైతే ఒక డైలీ ఒకటి కావాలి, న్యూట్రిషన్ కావాలి, నీడ్ కావాలి, ఒక డైలీ ఏదైతే మనకి విటమిన్స్ కావాలి అవన్నీ అందులో ఉంటాయి. మీరు డైలీ ఒక పెద్ద పిల్లలైతే రోజుకు రెండు స్పూన్స్ మూడు స్పూన్స్ కూడా ఇవ్వచ్చు, చిన్న పిల్లలైతే డైలీ ఒక వన్ స్పూన్ ఇవ్వచ్చు. ఇలా ఇచ్చారు అంటే మీ పిల్లలు మంచిగా ఉంటారండి. మనం ఎలా ఉన్నామో కాదు, మన పిల్లలు బాగుండాలి కదా, మనము బాగుండాలి. మీరు న్యూట్రిషన్ తీసుకోండి, మీరు మంచిగా ఉండండి, హెల్తీగా ఉండండి, హెల్తీ హ్యాబిట్స్ నేర్చుకోండి, మంచిగా ఉండండి. వెయిట్ ఉండొద్దు, వెయిట్ ఉండే వల్ల అనారోగ్య సమస్యలు వస్తాయి, ఇబ్బంది పడతారు, ఉండొద్దు, మంచిగా ఉండండి. మీ పిల్లల్ని కూడా మంచిగా ఉంచండి. మీరు ఎలా ఉంటారో మీ పిల్లలు కూడా అలాగే ఉండాలి కదా, అంతే కదా. మన పి మనం మన పిల్లలకి ఇచ్చేది మంచి ఆరోగ్యమే పెద్ద ఐశ్వర్యం. మనం ఆరోగ్యంగా ఉండటమే మన ఇంట్లో పెద్ద ఐశ్వర్యం. మనం ఆరోగ్యంగా ఉండకుండా ఊ ఊ అనుకుంటా మన ఇంట్లో ఎన్ని ఆస్తులున్నా, ఎన్ని డబ్బులున్నా, ఎన్ని చీరలున్నా, ఎన్ని నగలున్నా వేస్టే అనమాట. మనం అందంగా ఆరోగ్యంగా ఉన్నప్పుడు వాటన్నిటికీ ఒక విలువ ఉంటుంది. మన పిల్లలకు కూడా అంతే, ఆరోగ్యంగా ఉంటే మనం హ్యాపీగా ఉంటాం. మన పిల్లలకి ఇంత ఇబ్బంది అయితే మనకి ఎలా ఉంటుంది, మనసు చెల్లించిపోయిద్ది. ఆ రోజంతా అసలు ఎలాగో ఉంటుంది, అమ్మో ఇంక అసలు పిల్లగాడి జ్వరం తగ్గిందాక మనం మనిషి మనిషిలాగా ఉండలేము, తిండి తినలేము సరిగ్గా, ఎందుకు వచ్చింది, నేనేం చేసా, అమ్మో నేనేం పాపం చేశారా బాబు మా పిల్లలకి, ఇలా రకరకాల మైండ్ వెళ్ళిపోతూ ఉంటుంది. ఎందుకు అదంతా బాధ? చక్కగా వాళ్ళకి ఇమ్యూనిటీ ఇంప్రూవ్ అవుతుంది, చక్కగా ఇలా ఇచ్చేయండి, చాలా హ్యాపీగా ఉంటారు.
నన్ను అడిగితే బెస్ట్ సజెషన్ అనమాట. దీంతో పాటు ఇంకోటి కూడా ఇవ్వచ్చండి మీ పిల్లలకి, సింప్లీ ప్రోబయోటిక్. అది కూడా చూపిస్తాను. లాస్ట్ వీడియోలో అటు తిప్పినప్పుడు, కెమెరా అటు తిప్పినప్పుడు ఆ సింప్లీ ప్రోబయోటిక్ కూడా చూపిస్తాను. ఆ సింప్లీ ప్రోబయోటిక్ ఈ డైనోషేక్ కలిపి ఇవ్వండి, మీ పిల్లలు హ్యాపీగా హెల్దీగా మంచిగా ఆరోగ్యంగా ఉంటారు. డైలీ వాళ్ళకి రావాల్సిన న్యూట్రిషన్ అంతా వస్తుంది. ఇప్పుడు ఇటు తిప్పి మీకు ఆ పొడి ఎలా ఉంటుంది, డైనోషేక్ పొడి ఎలా ఉంటుంది, సింప్లీ ప్రోబయోటిక్ ప్యాకెట్స్ ఎలా ఉంటాయి అవి కూడా చూపిస్తాను. ఒక్క నిమిషం చూడండి, ఎంత బాగుంటుంది అంటే చాలా బాగుంటుందండి. చాక్లెట్ ఫ్లేవర్ ఒకటి, స్ట్రాబెర్రీ ఫ్లేవర్ ఒకటి, రెండు ఉంటాయి. ఈ పొడి ఎలా ఉంటుందో ఒక్కసారి చూడండి. ఇది నేను చూపించేది చాక్లెట్ ఫ్లేవర్, ఎంత బాగుందో చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనం కూడా తినొచ్చు అనమాట. పెద్దవాళ్ళం కూడా మన షేక్లో వన్ స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. పిల్లలకైతే ఇలా స్పూన్ లోపలే ఉంటుంది, ఈ స్పూన్తో ఇవ్వచ్చు అనమాట. సింప్లీ ప్రోబయోటిక్ ప్యాకెట్స్ కూడా చూపిస్తాను. ఇవి డైలీ మీ పిల్లలకి ఇచ్చారంటే మంచిగా ఇమ్యూనిటీ హెల్ప్ అవుతుంది, మంచి గుడ్ బ్యాక్టీరియా అనమాట బాడీలో. మీకు పిల్లలు కొంచెం క్రాంకీగా ఇలా ఇబ్బంది పెడుతూ ఉంటారు కదా ఎక్కువ సీజన్ మారినప్పుడు, అలా ఇబ్బంది కూడా లేకుండా ఉంటుంది అనమాట. మీకు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇలా ఉంటాయి ప్యాకెట్స్ వచ్చేసి. ఈ ప్యాకెట్ని ఓపెన్ చేసేసి జస్ట్ వాటర్లో కలిపైనా ఇవ్వచ్చు, డైరెక్ట్గా నోట్లో అయినా పోయొచ్చండి. పిల్లలకి ఇబ్బంది ఏమీ లేదు. ఇలా థర్టీ ప్యాకెట్స్ వస్తే రోజుకు ఒక ప్యాకెట్ ఇచ్చారంటే పిల్లలకి చాలా బాగా ఇమ్యూనిటీ అనేది ఇంప్రూవ్ అయ్యిద్ది. వాళ్ళకి ఇంకా మనం ఎక్కువ ఇబ్బంది పడే లేకుండా, మనం హాస్పిటల్కి ఎక్కువ వెళ్ళకుండా వాళ్ళని మంచిగా చూసుకోవచ్చు అనమాట. కొంచెం దీని మీద శ్రద్ధ పెట్టారు, వంటగదిలో ఎక్కువ కష్టపడ్డారు అంటే, వాళ్ళకి పెట్టడంలో ఎక్కువ కష్టపడ్డారు అంటే తర్వాత ఎక్కువ కష్టపడక్కర్లేదు, మనం హ్యాపీగా ఉండొచ్చు. ఇలా థర్టీ ప్యాకెట్స్ ఉంటాయన్నమాట ఇందులో. ఈ డైనోషేక్ ఈ రెండు మీ పిల్లలకి ఇవ్వచ్చు. మన హెర్బల్ లైఫ్లో ఉండే న్యూట్రిషన్లో ఈ రెండు మాత్రం పిల్లలకి బెస్ట్ బెస్ట్ న్యూట్రిషన్ అండి. మీరు ఇవ్వాలి, ఈ న్యూట్రిషన్ కావాలి, తెలుసుకోవాలి అనుకుంటే ఇక్కడ స్కూల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. మంచిగా మీకు ప్రొడక్ట్ అంతా చూపించి, అంటే నేను చూపిస్తాను ముందు వాట్సాప్లో పెడతాను, పెట్టేశాక మీకు మొత్తం చెప్తాను వివరంగా, తర్వాత మీరు తీసుకోవచ్చు అనమాట. ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. వీడియో చివరి దాకా చూసిన వాళ్ళకి thank you so much. Bye bye.